నమస్తే, welcome to our channel. నేను మీ Venkatesh, welcome to our channel. Gandra Satyanarayana Rao నిజంగా ఈ మధ్యలో భూపాలపల్లి నియోజకవర్గంలో గెలిచిండు, చాలా రోజుల తర్వాత గెలిచిండు. మరి ఈయన తరచూ వివాదంలోనే ఉంటుండు. ఈ మధ్యలో కూడా ఒక వార్త దేనికి సంబంధించిందంటే రిపోర్టర్లు ఏమో అన్నాడని పెద్ద ఎత్తున రోడ్డుపైకి వచ్చి వాళ్ళు రిపోర్టర్లు కూడా ధర్నా చేశారు గండ్ర సత్యనారాయణ గురించి. మరి ఎందుకు ఎమ్మెల్యే రాక రాక అధికారం వచ్చింది, దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి, ఎందుకంటే ప్రజలకు నిస్వార్థంగా సేవ అందించే ప్రయత్నం చేయాలి. ఒకవైపు రేవంత్ రెడ్డి ప్రజాపాలన అనుకుంటా ప్రజలకు దగ్గరికి పోవాలనుకుంటా ఒక మాట్లాడుతున్న నేపథ్యంలో మరి గండ్ర సత్యనారాయణ రావు గారు ఈ మధ్యకాలంలో ఎందుకు మరి ఈ వివాదంలో చిక్కుకుంటుండు? ఈ రోజు కూడా ఒక వివాదం ఏంటంటే ఈ మహిళా బర్ల కొట్టాన్నట ఈ ఎమ్మెల్యే గారు చేయబట్టే కూలిపోయిందట, కూలగొట్టిరట, కావాలనే కూలగొట్టిరట. ఈమె క్యాంప్ ఆఫీస్, ఇగో ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లోకి తన బర్రెలను తోలుకొని వెళ్ళిన మహిళ, మా బర్రెల షెడ్డు కూలగొట్టిండ్రు, షెడ్ అయ్యేదాకా నేను ఎమ్మెల్యే ఇంట్లోనే కూర్చుంటా, ఇప్పటిదాకా ఈ ఇంట్లోనే ఉంటా, ఎవరిని అడిగినా ఎమ్మెల్యే సారే చేసిండని చెప్తున్నారు. ఎమ్మెల్యే సార్ నాకు న్యాయం చేయాలని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్లో భూపాలపల్లి నియోజకవర్గంలో ఇగో బర్ల ఏది బర్లను తోలింది. మరి ఎందుకు తరచూ ప్రజలతోని జర్నలిస్టులతోని ఎందుకు తరచూ పెట్టుకుంటుండు? మరి దీన్ని అంతటి కారణం ఏంటిది? మరి ఓవైపు తెలంగాణలో బీసీ ఉద్యమం పెద్ద ఎత్తున లేస్తూ ఉంటే నిజంగా ఎందుకు ఈ రకమైన వివాదాలకు ఎందుకు తావిస్తున్నాడు? మరి నిజంగా భూపాలపల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణ రావుతో కూడా మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ ఒకసారి మహిళ మాటలు విందాం, ఎందుకంటే చాలా దారుణమైన పరిస్థితి. ఒక ఎమ్మెల్యే గారు ఇంత నిజంగా ఒక సర్పంచ్ స్థాయిలో ఆలోచించిన వ్యక్తి, అంటే మనం గ్రామాలలో క్యాజువల్గా గ్రామాలలో చూస్తూ ఉంటాం. ఎందుకంటే ఒక సర్పంచ్కి ఎగనిస్ట్ ఉన్న వాడిని నిజంగా అది చేయమని ఇది చేయమని రేషన్ కార్డు కట్ చేయించుడు, ఇలాంటి చిల్లర చిల్లర కార్యక్రమాలు కొన్ని చేస్తూ ఉంటారు కొందరు సర్పంచ్. నేను అందరూ అంటలేను, కొందరు సర్పంచ్లు పడవాళ్ళతో అంటే నాకు అపోజిషన్ ఉంటుంది తిరుగుతావా నువ్వు, నిజంగా నాకు అగనిస్ట్ ఉంటుంది తిరుగుతావా, నాకు ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఈ రకమైన కాంట్రవర్సీ చేస్తూ ఉంటారు. ఎందుకంటే పంచాయతీలు మోపు చేసుడు ఇవన్నీ కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఒక ఎమ్మెల్యే ఇంత దిగజారి నిజంగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తాడా? ఎమ్మెల్యే వివరణ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ ఒకసారి ఈ వీడియో విందాం. వీడియో వింటే మనకు కూడా ఒక క్లారిటీ ఉంటుంది, ఏం మాట్లాడింది మహిళ కూడా ఏం మాట్లాడింది భూపాలపల్లి జిల్లాకు సంబంధించి ఈ మహిళ. ఈమె వీలైతే ఈ వీడియో చూస్తున్న వారు ఎవరైనా ఉంటే సంప్రదించండి, దయచేసి మీ నంబర్ కింద పెట్టండి ఒకసారి, ఎందుకంటే వీళ్ళ నంబర్ కూడా కోసం వెతుకుతున్నా కానీ దొరకలేదు నాకు. వీళ్ళ నంబర్ కూడా చూసే ప్రయత్నం చేద్దాం. ఒకసారి మహిళ ఏమంటుంది చూడండి.
షెడ్ మొత్తం కూలగొట్టిర్రు. నా బర్లకు నాకు అన్యాయం జరిగింది. నేను బర్రెలు నాకు సెట్ అయ్యేదాకా నేను ఇళ్ళనే ఉంచుతా. ఎమ్మెల్యే సార్ మాకు న్యాయం చేయాలి అంతే. ఎమ్మెల్యే సార్ ఎక్కడికి పోయినా ఎమ్మెల్యే సారే చేసిండంటారు.
MLA camp office Bhupalpally ఇలా షెడ్డు కూలగొట్టిరట.
ఇక్కడ మాది కొట్టుడు ఉన్నది. ఎమ్మెల్యే సార్ వచ్చినాకనే ఎమ్మెల్యే సార్ అవి
ఏడకట్టేసిన చెప్తే
సార్ ఎప్పుడు వస్తాడో అవి అప్పుడు బయటికి పోతాయి. మరి మేము ఎక్కడ కట్టేయాలి?
చెప్పిండు పోయిండు. ఒక్కసారి వచ్చి చూడు, ఏడ కట్టేయాలి? నా పరిస్థితి ఏంటి?
ఏడగట్టేయాలి మేము?
కట్టేసే జాగ లేదు.
రేపు ఎట్లా కొట్టుకోవాలి? రేపు ఏడగట్టాలి?
ఏడ కట్టాలి? నేను కట్టే చూస్తా, ఇళ్ళనే ఉంటాయి.
ఏడగట్టేయాలి కొనుక్కోపోయి. పోలీసు వాళ్ళని అడిగితే ఏమన్నాడు? ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిన అన్నారు.
ఆ సార్ దగ్గర వచ్చి కలిసిన పరిస్థితి ఇది.
ఆయనకు రూపాయి తీసుకోకుండా మేము ఓటేస్తే మమ్మల్ని ఇంత మోసం చేస్తాడా?
మా పశువులు సార్ పరిస్థితి అంటే అట్లా చెప్పిండు.
ఇప్పుడు అక్కడ సెట్టు కూలగొట్టించాడు, సెట్టు కట్టిస్తాడా? సెట్టు కూలగొట్టి సెట్టు కట్టిస్తాడా ఎమ్మెల్యే సారు? స్కూల్ దారాని స్కూల్ వరకు వేయకుండా మా ఇంటి దాకా వేసి మా బర్రెల ఫామ్ మొత్తం కూలగొట్టి మమ్మల్ని ఆగం చేసిండు.
స్కూల్ వరకు వేసుకోవాలి, ఇంటి దాకా వేపిస్తారా? కూలగొట్టి ఇది రెండోసారి బతికే వర్షాకాలం.
పోలీసు వాళ్ళకు అడిగితే పోలీసు వాళ్ళు ఏమంటారంటే ఎమ్మెల్యే సారే మమ్మల్ని కూలగొట్టమని చెప్పిండు, కమిషనర్ కూడా చెప్పిండు అని చెప్తారు. కమిషనర్ దగ్గరికి పోయినాం, కమిషనర్ దగ్గరికి పోతే కమిషనర్
అది మా టీపీఓ మున్సిపాలిటీ నుంచి వెళ్ళి
మరి నిజంగా నమ్మి ఓట్లేస్తే భూపాలపల్లి నియోజకవర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు గారు మీరు ఈ పని చేయడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళు కూడా చెప్తున్నారు కదా, ఎమ్మెల్యే సారే కావాలని కూలగొట్టమని చెప్పారు, మేము ఆ సారి చేయబట్టే మేము చేసినామని చెప్తున్నారు. ఒకసారి మరి ఎమ్మెల్యే గారి వివరణ కూడా తీసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదేమైనప్పటికీ గండ్ర సత్యనారాయణరావు గారు మీరు ఇట్లా ఇట్లా చేసుడు కరెక్ట్ కాదు.
The number you're calling is out of network coverage area.
Out ఇది కలుస్తలేదు నంబరు స్విచ్ ఆఫ్ పెట్టుకున్నాడు ఇట్లా.
Please try. The number you're calling is out of network coverage area. Please try later.
సరే, ఈ నంబర్ నా దగ్గర ఉన్న నంబర్ అయితే కలుస్తలేదు, ఎమ్మెల్యే నెంబర్ కూడా కలుస్తలేదు. దయచేసి నేను చెప్తా ఉన్నా ఎమ్మెల్యే గారు, మీరు ఏమైనా చేయాలనుకుంటే ఇలాంటి ప్రజల మీద మీ ప్రతాపం కాదు. నిజంగా అవినీతి చేసిన, గతంలో అవినీతి చేసిన నాయకులు, గతంలో మీ బీఆర్ఎస్ పార్టీలో ఏది ఆ బీఆర్ఎస్ పార్టీలో ఉన్న నాయకులు నియోజకవర్గానికి ఎన్ని నిధులు వచ్చినాయి, నిజంగా నియోజకవర్గంలో ఎన్ని నిధులు ఖర్చు పెట్టారు, ఎన్ని అప్పనంగా దోచుకున్నారు, ఇలాంటి అవినీతి కుంభకోణాలు బయట పెట్టాలి. కానీ మీరు సామాన్య ప్రజల మీద, ఓటేసిన ప్రజల మీద కావాలని ఇండ్లు కూలగొట్టమనడం, షెడ్లు కూలగొట్టమనడం, రిపోర్టర్లు పట్టుకుని ఎటు పడితే మాట్లాడడం ఇది కరెక్ట్ కాదు. ఎందుకంటే చాలా వరకు మీరు మైనస్ అవుతా ఉన్నారు ఈ మధ్యకాలంలో. నేను చూస్తా ఉన్నా, ఈ మీరు మరి నిజంగా కావాలని కొని తెచ్చుకుంటారా, ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకుంటారా, లేకపోతే కావాలని మేము ఏమైనా కుట్ర చేసే ప్రయత్నం చేస్తున్నారు? కానీ ఇది దయచేసి గమనించుకోవాలి. ఎందుకంటే భూపాలపల్లి నియోజకవర్గం తరచూ భూపాలపల్లి గండ్ర సత్యనారాయణరావు ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నాడని తరచూ వార్తలలో ఎక్కుతా ఉన్నారు. ఇది మీకు ఎందుకంటే ఇది మైనస్ అయితే తప్పితే సామాన్య ప్రజలతో పెట్టుకుంటే మైనస్ అయితే తప్ప మీకు కలిసి వచ్చే అవకాశం ఉండదు. ఎందుకంటే అక్కడ కూడా అనేక మార్లు మీ పైన రిపోర్టర్లు కూడా చాలా కంప్లైంట్ చేసిర్రు. అనేక ఒక ధర్నా కూడా చేసినట్టు నడి రోడ్డు మీదకి వచ్చి ధర్నా చేసిర్రు. దయచేసి మిత్రులారా, వీళ్ళ నంబర్ ఉన్నా కానీ మీరు ఎవరైనా వీడియో చూస్తున్నారు వీళ్ళ నంబర్ ఉంటే మాకు కాంటాక్ట్ కండి, ఒకసారి కాంటాక్ట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఎవరైనా ఉంటే మా నంబర్కి కాల్ చేయండి. దయచేసి మిత్రులారా, ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేసే ప్రయత్నం చేయండి. మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.